హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Thanks for watching my channel అండి. సో మా వీడియోస్, మా ఛానల్ వాచ్ చేసినందుకు ధన్యవాదాలు. సో మనకు సమ్మర్ అంటే ఎప్పుడు గుర్తొచ్చేది మామిడికాయలు, పుచ్చకాయలు, చిన్నప్పుడు మనం తినే పుల్ల ఐసు, తాటి ముంజలు, మళ్ళీ ఇంకా పీచు మిఠాయి, మళ్ళీ పచ్చళ్ళు కూడా. సో ఇవన్నీ మనకి గుర్తొస్తాయి వేడి వేసవి అనగానే. సో ఇప్పుడు ఇక్కడ మనం ఈ వీడియోలో ఈ పచ్చళ్ళ గురించి చెప్పుకుందాం. సో ఇక్కడ మీకు చూపించబోయేది ఈ వీడియోలో చికెన్ పచ్చడి, టేస్టీ చికెన్ పచ్చడి అమ్మ నేను కలిసి ఎలా తయారు చేస్తాం. సో మనకు కావాల్సింది నిమ్మకాయలు ఐదు కావాలి, కారం ఒక గ్లాసు గ్లాస్ కావాలి, మీకు తగినంత, అంటే మీకు ఎంత కావాలి, కారం ఎక్కువ తింటారు తక్కువ తింటారు దాన్ని బట్టి. సో ఇప్పుడు నేనేం చేస్తున్నాను అంటే ఇక్కడ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను, వన్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను. చిన్న పీస్ కట్ చేస్తే మళ్ళీ తర్వాత బాయిలింగ్ బాగా అవుతుంది, మరి పెద్దగా అంటే తర్వాత ఫ్రై చేసిన ఆయిల్లో బాయిల్ చేసిన అవుతాం. సో ఇక్కడ అమ్మ ఎక్స్పీరియన్స్ కాబట్టి కటింగ్లో సో తను తీసుకొని తను చేస్తుంది కటింగ్. సో చిన్న చిన్న పీస్ అన్ని కట్ చేసినాక దీంట్లో కొంచెం సాల్ట్, ఉప్పు తగినంత వేసి కలుపుతున్నాం. ఆ తర్వాత పసుపు వేస్తున్నాం. ఉప్పు పసుపు వేస్తే కొంచెం స్మెల్ కూడా ఉండదు, ప్లస్ టేస్టీగా ఉంటుంది, బాగా పడుతుంది, టేస్ట్ కూడా పెరుగుతుంది. ఓకే, చికెన్లో సో వేసినాక సైడ్ పక్కన పెట్టేసుకుంటున్నాం కాసేపు. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనం దీన్ని ఉడికించాలి. చికెన్ ఫస్ట్ బాయిల్ చేయాలి బాగా. బాయిల్ చేయకుండా మనం డైరెక్ట్గా పచ్చడిలో వేసేస్తే అది హార్డ్ అవుతుంది తర్వాత, ఎందుకంటే ఎక్కువ నిల్వ ఉండే పచ్చడి కాబట్టి ఇది ముక్కలు గట్టి పడిపోతాయి. అలా వద్దు కాబట్టి మనం దీన్ని బాయిల్ చేసి ఉడకబెట్టి నీళ్ళల్లో పసుపు ఉప్పు వేసినాక దీన్ని వాటర్ అన్నీ బయటికి వెళ్ళిపోవాలి. వాటర్ బయ జల్లెడలో పెట్టి ఇట్లా వాటర్ అన్నీ బయటికి డిప్ అయిపోవాలి, ఉండకూడదు, వాటర్ కారిపోవాలి. సో ఇట్లా క్రాస్గా పెట్టాం. సో ఇక్కడ ధనియాలు తీసుకున్నాను. ధనియాలు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ అనుకోండి. మళ్ళీ మీకు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇక్కడ మనం ప్రాసెస్ చేసేటప్పుడు. ధనియాలు చెక్క తీసుకున్నామండి, చెక్క ఒక నాలుగు చెక్కలు తీసుకున్నాము. ప్లస్ మీ ఇక్కడ యాలకులు, యాలకులు ఒక నాలుగు తీసుకొని బాండీలో వేయిస్తున్నాం. అంటే డైరెక్ట్ పచ్చిగా ఉండకూడదు కాబట్టి కొంచెంసేపు అట్లా వేయించాలి. లవంగాలు నాలుగు, చెక్క నాలుగు, ధనియాలు ఫిఫ్టీ గ్రామ్స్, యాలకులు వేసాం. ఓకే, నెక్స్ట్ స్టెప్ వస్తే మనకి ఇప్పుడు ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయినాక దాంట్లో కొంచెం ఈ గసగసాలు కూడా వేస్తున్నాం. గసగసాలు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చాలు, ఫిఫ్టీ గ్రామ్స్ వేసి అది కూడా ఫ్రై చేస్తున్నాం.
సో ఇవన్నీ ఫ్రై అయిపోయినాక పక్కన పెట్టుకున్న ప్లేట్లో కొన్ని మెంతులు వేయాలి. ఇక్కడ ఒక యాభై గ్రాముల మెంతులు, మళ్ళీ మిరియాలు వేస్తున్నాను అండి. మెంతులు మిరియాలు వేసి దా దాన్ని కూడా కొంచెం ఫ్రై చేయాలి. తర్వాత ఆవాలు వేస్తున్నాను. ఆవాలు కూడా ఒక యాభై గ్రాములు. దీంట్లో మెంతులు, మిరియాలు, ఆవాలు వేసి కొంచెంసేపు మళ్ళీ హీట్ చేస్తున్నాను బాండీలో. సో నెక్స్ట్ అన్ని హీట్ అయిపోయినాక దీన్ని మళ్ళీ మిక్సీలో వేసి పౌడర్ లాగా చేసుకుంటాం. సో ఈ లోపల ఇక్కడ మనం చిన్నులపాయలు ఆల్రెడీ పొట్టు తీసాం కదా, ఒక మూడు చిన్నులపాయలు ప్లస్ అల్లం చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నాం. ఇక్కడ ఈ ఈ మిశ్రమం అంతా మిక్సర్ అంతా మనం మిక్సీలో వేస్తున్నాం. ఇందాక వేడి చేసుకొని మనం ఫ్రై చేసాం కదా ఆ మిశ్రమాన్ని. సో ఇక్కడ ఆవాలు, మిరియాలు, మెంతులని కలుపుతున్నాం. ఇక్కడ పౌడర్ చేసుకుంటున్నాం. సో అన్ని ఐటమ్స్ అండి, అన్ని ఐటమ్స్ని మనం పౌడర్ చేసి పక్కన పెట్టుకుంటాం. సో ఈ మెత్తగా పౌడర్ అవ్వాలి. సో ఇక మళ్ళీ నెక్స్ట్ మిక్సీలో చిన్నులపాయలు, అల్లం కూడా పేస్ట్ చేసుకోవాలి. సో రెండుసార్లు వేస్తే బాగా సాఫ్ట్గా అవుతుంది పౌడర్ లాగా.
అండి ముక్కలు కొంచెం సన్నగా కావాల్సింది అల్లం ముక్కలు.
అయితేలే చూడు ఒకసారి వేసి. నెక్స్ట్ ఇక్కడ అల్లం చిన్నులపాయ పేస్ట్ చేసుకున్నాము. ఒకేసారి వేయకుండా రెండు సార్లు వేస్తున్నామండి. దానివల్ల ఏమంటే బాగా క్రష్ అవుతాయని చెప్పి. సో అంతా రెడీ అయిపోయింది అల్లం పేస్ట్. సో ఇక్కడ ఏం చేస్తున్నామంటే మనం వేరుశనగ నూనె తీసుకుందాం. వేరుశనగ నూనె బాగుంటుంది చికెన్ పచ్చడికి. సో వేరుశనగ నూనె ఒక ముప్పావు లీటర్ తీసుకున్నానండి వన్ కేజీ చికెన్కి. ప్లస్ ఇందా మనం బాయిల్ చేసాం కదా, బాయిల్ చేసి చిన్న చిన్న పీసెస్ చేసిన చికెన్ పీసెస్ని దీంట్లో యాడ్ చేస్తున్నాం ఈ ఆయిల్ వేడి చేసినాక ఈ శనగ నూనెలో. సో ఒకేసారి వేయట్లేదండి ఇక్కడ కూడా, ఒకేసారి వేస్తే మరి సరిగ్గా ఫ్రై కావు, సరిగ్గా ఫ్రై అయిపోతే ఎక్కువ రోజులు నిలవ ఉండవు. అందుకని బాగా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్లో కొంచెం పీసెస్ వేసాను, ఫుల్ పీస్ వేయలేదు. సో వన్ కేజీలో హాఫ్ కేజీ వేసాను అనుకోండి. సో ఇక్కడ ఎక్కువసేపు మనం దాంట్లో ఫ్రై అవ్వాలి ఆయిల్లో చికెన్ ముక్కలు. సో ఇక్కడ మనం లాస్ట్లో క్లోజింగ్ అప్పుడు నిమ్మకాయ జ్యూస్ కూడా వేస్తామండి, నిల్వ ఉండటానికి ఎక్కువ రోజులు. సో టేస్ట్ కూడా వస్తుంది నిమ్మకాయ జ్యూస్ వల్ల. సో ఒక ఐదు నిమ్మకాయలు తీసుకున్నాను, ఇది కట్ చేసి లోపల ఈ జ్యూస్ని తయారు చేసుకుని పక్కన పెడుతున్నాం.
ఈ లోపల ఒక మంచి మాట అండి. సో మనం మెట్రో ట్రైన్ ఎక్కేటప్పుడు ట్రైన్లో దిగేవాళ్ళు ఉంటారు ఆ స్టేషన్లో. ఫస్ట్ వాళ్ళకి వేయిద్దాం, వాళ్ళు దిగినాక మనం మళ్ళీ వన్ బై వన్ లైన్లో నుంచొని ఒకరి తర్వాత ఒకరు లోపలికి ఎక్కుదాం. ఇది పద్ధతి. వేరే వేరే కంట్రీస్లో కూడా అలా ఉంటుంది, కానీ ఇండియాలో అలా జరగదు. సో యాజ్ మన సబ్స్క్రైబర్స్ అందరూ ప్లీజ్ ఫాలో అవ్వండి. సో అలా మన లైఫ్ స్టైల్ బాగుండాలి అంటే వేరే కంట్రీస్లో వాళ్ళు ఎలా చేస్తున్నారో మనం కూడా ఫాలో అవుదాం, if it is a good practice. So ఇది ఫ్రై చేశాను బాగా ముక్కల్ని. ఫ్రై చేసినాక ఇందాక మనం అల్లం చిల్లిపాయ కలుపుకున్నాం కదా, మిక్సీలో వేసాం కదా, ఆ పేస్ట్ని, అల్లం చిల్లి పేస్ట్ని మళ్ళీ ఇక్కడ వేసి ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. సో వేరుశనగ నూనె కాబట్టి కొంచెం బాగా ఫోమ్ లాగా వస్తుంది, పొంగు వస్తుంది. సో ఓవరాల్గా ఒక వన్ అవర్ పడుతుంది టైము, బట్ తర్వాత అయితే మంచి టేస్టీగా వస్తుంది వన్ అవర్ స్పెండ్ చేస్తే. సో ఇక్కడ మనం సాల్ట్ ఉంది, పౌడర్ మనం చేసుకున్న ఉంది, స్పైసెస్ పౌడరు, ప్లస్ ఉప్పు కూడా ఉంది. సో ఇక్కడ ఏం చేసానంటే ఉప్పు వేసాను తగినంత, మనకి ఎంత కావాలో అంత తీసుకోవాలండి ఉప్పు. ఉప్పు వేసి తిప్పుతున్నాను. ప్లస్ కారం కూడా ఇక్కడ గ్లాస్, చిన్న గ్లాస్ అంత ఉంది, టీ గ్లాస్ అంత. సో కారం కూడా వేసి తిప్పుతున్నాను ఇక్కడ. ఇప్పుడు ఇందాక మనం చేసుకున్న మసాలా పౌడర్ కలిపాము, ఉప్పు కారం కలిపాను. ఇది ఆ చికెన్లో ఆయిల్లో ఇవన్నీ ఫ్రై చేసి తిప్పాలి బాగా. బాగా తిప్పితే ముక్కలు కూడా ఫ్రై అవుతాయి, బాగా పడుతుంది ఈ మసాలా అంత దాంట్లో. సో కనీసం ఇప్పుడు ఇది ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ మనం ఆయిల్లో ఫ్రై చేయాలి, గ్రౌండ్నట్ ఆయిల్లో. మిగతా ముక్కలు కూడా ఉన్నాయి కదండి, అవి కూడా వేసేస్తుంది అంటే ఫ్రై చేసినాయి. సో మెయిన్ ఇది ఇంపార్టెంట్ అండి, ఇక్కడ ఎక్కువసేపు మనం చూసుకుంటూ తిప్పాలి దాన్ని, ఫ్రై అయినా బాగా కలిసిందా పట్టిందా బాగా అని. సో లాస్ట్లో అయిపోయినాక చల్లారినాక మనం కలుపుకున్న లెమన్ జ్యూస్ ఉంది కదా, నిమ్మకాయ జ్యూస్, దాన్ని కలుపుతున్నాను టేస్ట్ కోసం. సో కంపల్సరీ చల్లారినాక ఇది పోయాలండి, ముందులో పోయకూడదు. సో ఇప్పుడు చూసారా ఎలా ఉంది కలర్, చాలా బాగుంది కదా. సో టేస్ట్ కూడా చాలా అద్భుతంగా వచ్చిందండి చికెన్ పచ్చడి. అంతే, వెరీ ఈజీ. సో ఈసారి వన్ కేజీతో చేసాము, ఫ్యూచర్లో బాగుంది కాబట్టి నెక్స్ట్ ఇంకా ఈసారి నెక్స్ట్ టైం పెంచుతాను ఇంకా టూ త్రీ కేజీస్ ఒకేసారి. Thank you for watching our channel అండి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.